Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, సేవకులారా, ఒక అమూల్యమైనటువంటి మాటలు మీకు అందించాలని మీ ముందుకు రావటం జరిగింది. అపోస్తలుడైన పౌలు తన పరిచర్యలో ఒక గొప్ప సమర్పణ, ఒక గొప్ప త్యాగాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3 అధ్యాయం 10-11 వచనాల్లో, ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలగవలెనని ఆయన మరణ విషయములో సమాన అనుభవం గలవాడనై ఆయన పునరుద్ధానమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమల్లో పాలువాడగుట ఎట్టుదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. అపోస్తులైన పౌలు నష్టపరుచుకుంటున్నాడు, పెంటతో సమానంగా చూసుకుంటున్నాడు. ఏంటిది అని చెప్పేసానంటే పైన చెప్తాడు 3-4 వచనాల్లో, 7-8 వచనాల్లో, ఏవేవి నాకు లాభకరములో, ఏవేవి నాకు లాభకరములో వాటిని సమస్తం నష్టముగా ఎంచుకుంటున్నాను క్రీస్తు నిమిత్తం. ఇంకోటి, క్రీస్తు జ్ఞానం సంపాదించుకున్నట్టు నిమిత్తం నష్టపరుచుకుంటున్నాను. ఇక్కడేమో సమస్తం నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా చూస్తున్నాను. ఈ 10 వచనాల్లోనే నష్టం నష్టం అనే మాటని పౌలు ఉపయోగిస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. నష్టపరుచుకుంటున్నాను అని చెప్పేసి అని అంటున్నాడు. ఎందుకు అనయ్యా అంటే క్రీస్తును సంపాదించుకోవటానికి మరియు జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి ఇంపార్టెంట్ అయినటువంటి మాట ఏంటంటే పునరుద్ధానం కలగవలెనని, మరియు మృతుల్లో నుండి పునరుద్ధానం కలగవలనని, మరియు మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును. బాగా గుర్తుపెట్టుకోండి, మృతుల్లో నుండి పునరుద్ధానం కలగాలని, మరణ విషయంలో సమాన అనుభవం గలవాడై ఉండాలని, మరొక మాట పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమలలో పాలువాడగుట ఎట్టుదో ఎరుగు నిమిత్తము సమస్తం నష్టపరుచుకుంటున్నాడు. పునరుద్ధానం కలగవలనని, పునరుద్ధాన బలాన్ని ఎరగాలని, ఆయన మరణములో సమాన అనుభవం గలవాడనై ఉండాలని, శ్రమలలో పాలుభాగస్తుడై ఉండాలని సమస్తం నష్టపరుచుకుంటున్నాడు. ఈ రోజుల్లో ఎలాంటి సేవకులు మనకు దొరుకుతారా? ఒక ప్రశ్న వేసుకుందాం మనం. విశ్వాసులారా, మీరు కూడా వింటంటే ఆలోచన చేయండి. మన సేవకులు ఎలాంటి వాళ్ళేనా? లేదా విశ్వాసులు ఎవరైనా ప్రభు కోసం ఇలాంటి త్యాగపూరితమైన వాళ్ళు ఉండారా? సేవకులు ఎవరైనా ఇలాంటి త్యాగపూరితమైన వాళ్ళు ఉండారా? పునరుద్ధాన బలాన్ని తెలుసుకోవాలని, ఆయన పునరుద్ధానము ఎరగాలని, ఆయన మరణములో పాలుభాగస్తులు అవ్వాలని, సమాన అనుభవం గలవాడినై ఉండాలని, శ్రమలలో పాలుభాగస్తులై ఉండాలని అంత పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాం. శ్రమలు ఎవరైనా కోరుకుంటారా? క్రీస్తు మరణములో పాలువారు అవ్వాలని, ఆయన పునరుద్ధాన బలాన్ని చూడాలని, ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవారినై ఉండాలని, యేసు ప్రభు ఎలాగైతే పునరుద్ధానుడయ్యారో ఆయన కూడా, పౌలు కూడా పునరుద్ధానం అవ్వాలని, దాని బలాన్ని చూడాలని సమస్తం నా ప్రియ దేవుని సేవకులారి మాటలు వింటున్నా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే పౌలు ఎంత త్యాగం, ఎంత సమర్పణ చేసి కలిగి ఆయన ఎంత గొప్ప పరిచర్య చేశాడో ఈరోజు క్రైస్తవ సమాజానికి ఆయన రాసిన పత్రికలు సంఘానికి ఎంత పవర్ఫుల్గా జీవంతో, శక్తితో, ఉజ్జీవంతో జీవాన్ని పోస్తున్నట్టుగా ఉండయో ఆలోచించి ఇంత త్యాగపూరితమైనటువంటి సమర్పణ కలిగి ఉంటాను అండి. మరి ఈ రోజున మన సేవకులు పరిచర్య చేసేవాళ్ళు శ్రమల కోసం నష్టాన్ని ఎంచుకోవటం, ఏదైనా ఇది నాకు లాభం అండి, ఏవేవి నాకు లాభమో ఆ లాభం ఉండా వాటిని నేను నష్టపరుచుకుంటున్నానండి, నాకు శ్రమలే ముఖ్యమండి, నాకు ప్రభు మరణమే ముఖ్యమండి, నాకు ప్రభు పునరుద్ధాన బలాన్ని నేను తెలుసుకోవాలండి, ఆయన మరణ విషయంలో నేను సమాన అనుభవం గలవాడనై ఉండాలండి, సిలువలో ఆయన ఎలా శ్రమపడ్డాడో, కష్టపడ్డాడో, హింసించబడ్డాడో, నీతి కోసం ఏ విధంగా పాపుల కోసం ఆయన త్యాగం, తన ప్రాణాన్ని త్యాగం చేశాడో, శరీరాన్ని నలగొట్టాడో, విరగొట్టాడో, రక్తం కార్చాడో, నాగటసాల వల్లే దున్నబడ్డాడో, ఏ విధంగా ఆయన శ్రమలు అనుభవించాడో, భూమి మీద ఉండగా ఒక ఇల్లు వాకిలు కూడా లేకుండా, మనుషు కుమారుడికి తలవాల్చుకున్నట్టు కూడా స్థలం లేకుండా ఆయన ఏ విధంగా ఆయన శ్రమ పడ్డాడో, పరలోక విషయాన్ని గురించి ఆలోచించాడు కానీ భూమి గురించి, భూమి మీద సంబంధమైన విషయాల గురించి ఆలోచించకుండా ఎప్పుడు ఆయన నా రాజ్యం, నా రాజ్యం, పరలోక రాజ్యం అని ఆయన బోధిస్తూ, నేను రాజును రాజును అని చెప్తూ, నేనుండే స్థలంలో మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, కాబట్టి మీరు భూమి మీద ఆస్తిని సమకూర్చుకోగాకుండా అక్కడ చిమ్మట కొడుతుంది, అక్కడ తుప్పు పడుతుంది, కాబట్టి పరలోకంలో మీరు సమస్తం సమకూర్చుకోండి అని చెప్పేసి దేవుడు ఇన్ని రకాలుగా బోధించి సేవకులతో మాట్లాడుతూ అపోస్తుడైన పౌలు కూడా ఆ మాటకు లోబడి సమస్తము పెంటతో సమానంగా ఎంచుకొని ఆయన క్రీస్తు నిమిత్తం శ్రమలు కోరుకుంటున్నాడు, నష్టాన్ని కోరుకుంటున్నాడు. ఎన్ని పరిస్థితులను ఇబ్బందులు పడైనా పునరుద్ధాన బలం నాకు కావాలి, పునరుద్ధాన శక్తి నాకు కావాలి, ఆయన మరణంలో నేను సమాన అనుభవం నాకు కావాలని వీటినే కోరుకుంటున్నారు. ఈరోజు మన సేవకులు ఏం కోరుకుంటున్నారు? విశ్వాసులు ఏం కోరుకుంటున్నారు? ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు, దీవెనలు, దీవెనలు, మేలు, మేలు, డబ్బు, డబ్బు, కారు, బంగళాలు, ఏసీలు, ఏమండి మంచి మంచి స్టేజీలు, మంచి మంచి లైటింగులు, మంచి ఖర్చులతో, భయంకరమైన ఖర్చులతో కూడినటువంటి ఇవన్నీ విషయాలు నా ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులను ఆకర్షించేది యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. తండ్రి ఆకర్షించబడిన బిడ్డలు కుమారుని యొద్దకు నడిపించబడతారు. మనుషుల్ని ఆకర్షించి వారిని వాళ్ళ దగ్గరికి తెచ్చుకోవాలని ఆకర్షణ సంబంధమైన, లోక సంబంధమైన వాటన్నిటినీ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మనుషులు ఈ లోక సంబంధం ఆకర్షించేది ఏది పరలోకానికి తీసుకెళ్దాం.
తండ్రి ఆకర్షించి కుమారుని యొద్దకు నడిపించబడితే ఆ సేవకుడు కుమారుని యొద్దకు వచ్చిన వారిని ఆ సేవకుడు సరిచేసి, బాగు చేసి, సరిదిద్ది, సరైన క్రమంలో నిలబెట్టి స్థిరపరిచి పరలోకానికి నడిపించగలిగితే అలాంటి వారు స్థిరంగా పరలోకంలో ఉండగలుగుతారు. ఈ వాక్యాన్ని బాగా ధ్యానించండి, ఈ అనుభవంలోకి రండి. దేవుని రాకడ వస్తుంది, దేవుని రాకడ వస్తుందని మాట్లాడుకునే మనం ఎలాంటి అనుభవంలో ఏ సేవకుడు లేకపోయినా, ఏ విశ్వాసి లేకపోయినా ప్రభు రాకడలో భూమి మీదే ఉండిపోతావు నువ్వు. బాగా గుర్తుపెట్టుకోండి. శ్రమ అనేది ప్రభు ఏమంటే పరిచర్య కోసం, ఆయన శ్రమల కోసం, ఆయన మరణములో సమాన అనుభవం కలగటం కోసం, ఆయన పునరుద్ధాన బలాన్ని ఎరుగు నిమిత్తం సమస్తము పెంటతో సమానంగా ఎంచుకున్నాను. ఈరోజు మన వాళ్ళకి చాలామందికి ఆ పెంటే ముద్దుగా ఉంటుంది, ఆ పెంటే ఐశ్వర్యం, ఆనందం, సంతోషంగా ఉంటుంది. ఈ మాటలు అంటున్నాను అనుకుని బాధపడగాకండి, ఆలోచన చేయండి. మనం చేసే భక్తి పరలోకానికి వెళ్ళాలి, ప్రభువు దగ్గరికి తీసుకెళ్ళాలి. నా ప్రియ విశ్వాసులారా, శ్రమలు లేకుండా, కష్టం లేకుండా, ఇబ్బంది లేకుండా, ఏమంటే నొప్పి లేకుండా రోగం తగ్గదు. అర్థమైందా? మనం ప్రతిఫలం పొందలేము, ప్రభు దగ్గరికి వెళ్ళలేము. ఎలాంటి పరిస్థితులైనా ప్రభు కోసం సహించే మనసు, ఓర్చుకునే మనసు, నష్టపరుచుకునే మనసు, ప్రభు కోసం విధేయత, దీనుడివై ప్రభు వలె మనం త్యాగం చేయటానికి, సమర్పించుకోవటానికి ప్రభు కోసం నిలబడే క్రైస్తవులు కావాలి. దేవునికి స్తోత్రం. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.